నెల్లూరు జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి శుక్రవారం ప్రారంభించారు. అనంతరం మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణలో భాగంగా ప్రజల నుండి సంతకాలు సేకరించారు. తొలుత గొలగమూడి రోడ్డులో నుండి వెంకటాచలం పార్టీ కార్యాలయం వరకు వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు బైక్ ర్యాలీ నిర్వహించారు. కాకానిని భుజాల మీద మోసి వైఎస్ఆర్సీపీ నాయకులు తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ వెంకటాచలం సర్పంచ్ రాజేశ్వరిని ప్రజలు ఎన్నుకుని గెలిపిస్తే సోమిరెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనర్హత వేటు వేయించడం దారుణమన్నారు.
రెడ్డిని మీకు ధైర్యం ఉంటే అధికారం ఉందని జిల్లా కలెక్టర్ దగ్గర, డిపో దగ్గర సంతకం పెట్టి రాజేశ్వరం తొలగించడం కాదు. మీరు రీకాల్కి ఎలక్షన్ పెట్టండి. వెంకటాచలం గ్రామ ప్రజలు మాకు వద్దు అంటే మేము మరలా పోటీ చేసేటువంటి పరిస్థితి ఉండదు. మరలా వచ్చేటువంటి ఎన్నికల్లో కూడా మేము పోటీ చేయం. మీరు ధైర్యం ఉంటే మా ఛాలెంజ్ని స్వీకరించి మరలా రీకాల్ ఎలక్షన్ జరపండి తప్ప వాటికి భిన్నంగా మీరు మేము గెలిచినటువంటి వాళ్ళని, మీకు సంబంధించినటువంటి భూములు ఏదన్నా ఉంటే వాటిని కొట్టేయడానికి ఈ పక్కన ఉన్నటువంటి పాపం ఏదో ఒక స్థలం ఉంటే ఒక 20 సెంట్ల స్థలం, దానికి రిజర్వేషన్ శాసన అయితే ఏడు కాబట్టి శాసనం తొలగించేస్తే మనం ఎవరి పాటికి వాళ్ళు అధికారులు పెట్టుకో ఎవరిని పెట్టి చేసుకోవచ్చు అని చెప్పి మీ ఇష్టారాజ్యంగా పనులు, మీ ఇష్టారాజ్యంగా కాంట్రాక్టులు, మీ ఇష్టారాజ్యంగా భూములు కొట్టేయడానికి మీరు చేసేటువంటి పని తప్ప మరొకటి కాదు. అందుకే డిపిఓ దగ్గరికి వెళ్ళాం, రాజేశ్వరం అని కూర్చోబెట్టాం. శేషయ్య అక్కడ నిలబడ్డాడు. శేషయ్య వాయిలు వాయిలుగా అడిగాడు డిపిఓని, ఏమి చేస్తేనో మాకు చెప్పండి అంటే పాపం డిపిఓ 3 సార్లు 3 గ్లాసులు నీళ్లు తాగాడు తప్ప ఏమీ చెప్పలేకపోయాడు. మాట్లాడితే నీళ్లు తాగడం గుటక మింగడం, నీళ్లు తాగడం గుటక మింగడం, పాపం అంతే తప్ప మీరు తప్పు చేశారు ఇదిగో అనేటువంటి మాట సార్ విచారణలో తెలియదు. ఎవరో విచారణ చేసినటువంటిది? ఎవడో ఒక పనికి మనలోడు ఏదో పత్రికల్లో రాస్తే ఆ పత్రికల్లో వచ్చినటువంటి దానికి నువ్వు విచారణ చేస్తావా అంటే ఏదన్నా ఈనాడు పేపర్ తప్ప మిగతా పేపర్లో రాసి కనిపించవా? మిగతా పేపర్ల గురించి పట్టించుకోరా? ఆ పేపర్లో రాస్తేనే కనిపించిందా? ఆ పేపర్లో రాస్తేనే మీరు మాట్లాడతారా? ఆ పేపర్ ఏమన్నా మీకు మార్గదర్శ? లేకపోతే ప్రభుత్వం కాదా నడుతుండేది? గవర్నమెంట్ నడిపేది ఎవరు? పేపరా, ఈనాడు పేపరా, లేకపోతే ప్రభుత్వమా? అధికారులు నడిపేది మీకు పైన ఉన్నటువంటి అధికారులా, ఈనాడుకి సంబంధించినటువంటి రిపోర్టర్లా? కాబట్టి దాన్ని అర్థం చేసుకుని ప్రవర్తిస్తే బాగుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ఈరోజు మిర్రి మిర్రి పడ్డం కాదు, రేపటి రోజు మీరు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడతారో ఈ రోజు ఎగిరిగిరి పడేటువంటి వాళ్ళందరూ కూడా సామెత ఉంది, సుందరా నీకెందుకంత తొందర అన్నట్టుగా రాబోయేటువంటి రోజుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వీటికి సంబంధించి బాధపడే రోజు. నేను ఒకటే చెప్తున్నాను, గుర్తుంచుకోండి. మీకు గుర్తుందో లేదో మహాభారతంలో కృష్ణుడు చెప్తాడు, అరే నాయనా మీరు రేపు ఇబ్బందులు పడే రోజు, మిమ్మల్ని గుండె చీల్చే రోజు రేపు వచ్చినప్పుడు భయముడు ఒక్కరు కూడా మీకు అడ్డం రారు అని చెప్పి చెప్తాడు పాపం శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ విధంగా రేపటి రోజు మిమ్మల్ని మా వాళ్ళు పాపం నంచుకు తినేటువంటి పరిస్థితులు వస్తాయి, గుర్తుంచుకోండి. ఎవరని చెప్పిన వినేటువంటి పరిస్థితులు లేరు. పాపం నా ముందున్నటువంటి వెంకటేశ్వరులు ఇప్పటికే ఏం చూపిస్తున్నాడు, అయ్యా వదిలిపెట్టండి ఒక గంట అంటున్నాడు. కాబట్టి అందరూ ఆ విధంగా తయారయ్యేటువంటి పరిస్థితి, ఆ విధంగా తయారు చేసేటువంటి పరిస్థితులు వచ్చాయి. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో మంచిది కాదు. మీరు ఒకవేళ కక్ష సాధింపులకు పాల్పడితే రేపు ఇంతకు 10 రెట్లు ప్రజలు తిరగబడేటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి అని చెప్పి.
Please subscribe SS News AP.